Hi friends, welcome to IVL Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి ఒక కథను తీసుకొని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ని ఎలా యూజ్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా కథ పేరు మాంత్రికుడి కథ. మాంత్రికుడిని ఇంగ్లీష్లో సోసరర్ అని అంటారు, గుర్తుపెట్టుకోవాలి. సోర్సరర్, సోసరర్ అంటే మాంత్రికుడు. చూడండి, ఆర్ సైలెంట్గా పలకాలి. Sorcerer, sorcerer. Story, sorcerer's story అంటే మాంత్రికుడి యొక్క కథ. చూడండి, వివరాల్లోకి వెళ్తే విక్రమార్కుడు ఉజ్జయిని నగరాన్ని వైభవోపేతంగా పరిపాలిస్తున్న కాలంలో ఉజ్జయినికి కూతవేటు దూరంలో ఒక మహా అరణ్య ప్రాంతం ఉండేది. చూడండి, చాలా జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి రాస్తూ ఉండాలి. ముందేం రాయాలంటే పరిపాలిస్తున్న కాలంలో అని మొదలు పెడదాం. ఎవరు పరిపాలిస్తున్నారు? విక్రమార్కుడు. కాబట్టి చూడండి ఒకసారి, at the time when Vikramarka was ruling అంటే ఎట్ the time అంటే ఆ సమయంలో, when Vikramarka was ruling విక్రమార్కుడు పాలిస్తున్న కాలంలో లేదా పరిపాలిస్తున్న కాలంలో. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. పాస్ట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus was or were plus V4 plus object. చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ అనేది విక్రమార్క, వజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఎందుకంటే సింగులర్ వచ్చింది కాబట్టి ఏకవచనం రావడం జరిగింది. అదే ప్లూరల్ వచ్చి ఉంటే వర్ అనేది రావడం జరుగుతుంది. రూలింగ్ పరిపాలిస్తున్న సమయంలో ఏం పరిపాలిస్తున్నాడు? ఉజ్జయిని నగరాన్ని వైభవోపేతంగా. కాబట్టి మనం ఏం రాయాలంటే the city of Ujjain in glory. చూడండి, దేన్ని పరిపాలిస్తే the city of Ujjain, Ujjaini అనే ప్రదేశాన్ని ఉజ్జయిన్ అని పలకాలి. The city of Ujjain in glory, వైభవోపేతంగా. ఇన్ గ్లోరీ అంటే వైభవోపేతంగా విక్రమార్కుడు ఉజ్జయిని నగరాన్ని పరిపాలిస్తున్న కాలంలో లేదా సమయంలో అని కూడా చెప్పొచ్చు. తర్వాత ఏం కనెక్ట్ చేసుకోవాలంటే ఉజ్జయినికి కూతవేటు దూరంలో ఒక మహా అరణ్య ప్రాంతం ఉండేది. చూడండి, తర్వాత ఏం రాయాలంటే there was a great forest area. చూడండి, ఇక్కడ ఏమనుందంటే ఒక మహా అరణ్య ప్రాంతం. There was అంటే అక్కడ, ఏ గ్రేట్ ఫారెస్ట్ ఏరియా అంటే ఒక మహా అరణ్య ప్రాంతం. ఏరియా అంటే ప్రాంతం, ఫారెస్ట్ అరణ్యం, ఏ గ్రేట్ అంటే ఒక మహా అరణ్య ప్రాంతం.
ఉండేది. కూతవేటు దూరంలో అంటే చూడండి ఎలా రాయాలంటే విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. Which was not far from Ujjain అంటే చూడండి ఏదైతే తక్కువ దూరంగా ఉందో అదే ఆ మహా అరణ్య ప్రాంతం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. ఈ విచ్ అనేది ఏ గ్రేట్ ఫారెస్ట్ ఏరియాకి సంబంధించింది. A great forest area which was not far from అంటే ఎంతో దూరం ఉండదు. కూతవేటు దూరం అని మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము కాబట్టి was not far from Ujjain, Ujjaini ప్రాంతం నుంచి not far అంటే చాలా ఎక్కువ దూరం ఉండదు, తక్కువ దూరం ఉంటుంది కాబట్టి కూతవేటు దూరంలో అనే చెప్పుకోవాల్సి ఉంది. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. విక్రమార్కుడు ఉజ్జయిని నగరాన్ని వైభవోపేతంగా పరిపాలిస్తున్న కాలంలో ఉజ్జయినికి కూతవేటు దూరంలో ఒక మహా అరణ్య ప్రాంతం ఉండేది. At the time when Vikramarka was ruling the city of Ujjain in glory, there was a great forest area which was not far from Ujjain. చూడండి, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. ఎలా రాయాలంటే which was not far అంటే ఎంతో దూరం ఉండదు, ఫ్రమ్ ఉజ్జయిన్, ఉజ్జయిని నుంచి. అలాగే ఆ అరణ్యంలో ఉన్న కాళికాదేవి ఆలయంలో ఒక దుష్ట మాంత్రికుడు అద్భుతమైన శక్తుల కోసం ఒక యజ్ఞం తలపెట్టి ప్రతి అమావాస్యకు పౌర్ణమికి ఒక రాజును బలి ఇస్తూ ఉండేవాడు. చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. ఇలాంటి ఒక పెద్ద వాక్యం ఎలా కనెక్ట్ చేస్తూ రాసుకోవాలో తెలుసుకుంటూ ఉండాలి. చూడండి, ఆ అరణ్యంలో ఉన్న కాళికాదేవి ఆలయంలో కాబట్టి మనం ఎలా రాయాలంటే చూడండి, ఆ అరణ్యంలో ఉన్న కాళికాదేవి ఆలయంలో అంటే ముందు కాళికాదేవి ఆలయంలో రాసుకుందాం. In the temple of Kalikadevi అంటే ఆ కాళికాదేవి యొక్క ఆలయంలో, ఇన్ that forest అంటే ఆ అరణ్యంలో ఉన్న కాళికాదేవి ఆలయంలో. చూడండి ఏముండేది, ఒక దుష్ట మాంత్రికుడు అద్భుతమైన శక్తుల కోసం అంటే దుష్ట మాంత్రికుడు గురించి రాయాల్సి ఉంది. చూడండి, అన్ ఈవిల్ సోర్సరర్ అంటే ఒక దుష్ట మాంత్రికుడు, ఈవిల్ అని పలకాలి. ఈవిల్ సోర్సరర్, ఈవిల్ అంటే దుష్ట, సోర్సరర్ ఇంతకుముందే చెప్పుకున్న మాంత్రికుడు, యాన్ అంటే ఒక. చూడండి ఇక్కడ ఈ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. An evil sorcerer used to perform yagna.
అంటే ఏం చేసేవాడు? యజ్ఞం చేస్తూ ఉండేవాడు లేదా యజ్ఞం తలపెడుతూ ఉండేవాడు అని కూడా చెప్పొచ్చు. యూస్ టు అంటే ఒకప్పుడు చేసేవాడు, లేదా మనం వుడ్ అని కూడా రాసుకోవచ్చు యూస్ టు ప్లేస్లో. An evil sorcerer used to perform yagna లేదా an evil sorcerer would perform yagna అని కూడా రాసుకోవచ్చు. దేనికోసం యజ్ఞం చేసేవాడు? అద్భుతమైన శక్తుల కోసం. ఫర్ మిరాక్యులస్ పవర్స్ అంటే అద్భుతమైన శక్తులు. మిరాక్యులస్ పవర్స్ అంటే అద్భుతమైన శక్తులు. ఫర్ అంటే కోసం. An evil sorcerer used to perform yagna for miraculous powers. అద్భుతమైన శక్తుల కోసం యజ్ఞం చేసేవాడు. అలాగే ఏం చేసేవాడు? ప్రతి అమావాస్యకు పౌర్ణమికి ఒక రాజును బలి ఇస్తూ ఉండేవాడు. అండ్ మరియు would sacrifice a king. Would sacrifice a king అంటే బలి ఇస్తూ ఉండేవాడు. సాక్రిఫైస్ అంటే త్యాగం చేయడం లేదా బలి ఇవ్వడం అనే అర్థం వస్తుంది ఇక్కడ. ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. వుడ్ సాక్రిఫైస్ ఏ కింగ్ అంటే ఒక రాజును బలి ఇస్తుండేవాడు. అంటే ఒక రాజును బలి ఇస్తూ ఉండేవాడు. ఎప్పుడు ఇచ్చేవాడు? ప్రతి అమావాస్యకు పౌర్ణమికి. చూడండి, every new moon and full moon. చూడండి, would sacrifice a king every new moon and full moon. ప్రతి అమావాస్యకు పౌర్ణమికి ఒక రాజును బలి ఇస్తూ ఉండేవాడు. చూడండి, ఎవ్రీ అంటే ప్రతి, న్యూ మూన్ అంటే అమావాస్య, అండ్ మరియు ఫుల్ మూన్ అంటే పౌర్ణమి. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. చాలామందికి తెలియకపోవచ్చు. ఒకవేళ తెలియకపోతే మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. న్యూ మూన్ అంటే అమావాస్య, ఫుల్ మూన్ అంటే పౌర్ణమి. ఒకసారి తెలుగులో చెప్పుకొని ఇంగ్లీష్లో చెప్పుకుందాం. ఆ అరణ్యంలో ఉన్న కాళికాదేవి ఆలయంలో ఒక దుష్ట మాంత్రికుడు అద్భుతమైన శక్తుల కోసం ఒక యజ్ఞం తలపెట్టి ప్రతి అమావాస్యకు పౌర్ణమికి ఒక రాజును బలి ఇస్తూ ఉండేవాడు. చూడండి, in the temple of Kalikadevi in the forest an evil sorcerer used to perform yagna for miraculous powers and మరియు would sacrifice a king every new moon and full moon. అలాగే కాళికకు 1000 శిరస్సులను బలి ఇస్తే మరణాన్ని జయించగలిగే అద్భుత శక్తి వాడికి సంప్రాప్తిస్తుంది. చూడండి, కాళికకు 1000 శిరస్సులను బలి ఇస్తే అంటే మనం ఏ టెన్స్లో రాసుకోవాలి అంటే ప్యాసివైజ్లో రాసుకోవాలి. ఎవరు బలి ఇస్తారో మనకు ఇక్కడ క్లియర్గా స్పష్టంగా ఇవ్వలేదు కాబట్టి మనం ఏం రాసుకోవాలంటే ఇఫ్ క్లాజ్ను ఉపయోగించుకోవాలి. ఇఫ్ క్లాజ్ను ఉపయోగించి ప్యాసివైజ్లో రాసుకోవాల్సి ఉంది. చూడండి, if 1000 heads are sacrificed, 1000 heads అంటే 1000 తలలు, ఆర్ సాక్రిఫైస్డ్ బలి ఇస్తే, ఎవరిస్తారో మనకు అనవసరం కాబట్టి మనం ప్యాసివైజ్లో రాసుకోవాల్సి ఉంది. కాబట్టి ఇక్కడ మనం ప్రజెంట్ టెన్స్లో రాసుకున్నాం. ఈ కథ పాస్ట్ టెన్స్లో ఉన్నప్పటికీ కొన్ని జనరల్ ట్రూత్స్ అంటే నిత్య సత్యాలు వచ్చినప్పుడు మనం ఇలాంటి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో రాసుకోవాల్సి ఉంది ప్యాసివైజ్లో. ఎందుకంటే కాళికకు 1000 శిరస్సులను ఇస్తే అలాంటివి ఎప్పుడూ జరుగుతూ ఉండేవే కాబట్టి నిత్యం జరుగుతూ ఉండే వాటిని ఇలా ప్రజెంట్ టెన్స్లో ఉంటుంది, గమనించాలి. మనం అన్నీ కూడా పాస్ట్ టెన్స్లోకే రాయలేము, కొన్ని కొన్ని సందర్భాన్ని బట్టి మారుస్తూ ఉండాలి. If 1000 heads are sacrifice to Kalika అంటే 1000 శిరస్సులు కాళికకు బలి ఇస్తే, కామా ఉంది చూడండి, తర్వాత ఏం జరుగుతుంది? మరణాన్ని జయించగలిగే అద్భుత శక్తి వాడికి సంప్రాప్తిస్తుంది. వాడికి అనే ప్లేస్లో మనం ఇక్కడ ఏం రాస్తున్నామంటే వన్ గెయిన్స్ అంటే ఒకరు పొందుతాడు. ఇది కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే రాస్తున్నాం మనం. 1000 తలలు కాళికకు బలి ఇస్తే ఇలాంటివి నిత్యం జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాయడం జరుగుతుంది. వన్ గెయిన్స్ అంటే పొందుతాడు లేదా సంప్రాప్తిస్తుంది. ఏం పొందుతాడు? మిరాక్యులస్ పవర్స్ అంటే అద్భుతమైన శక్తులు. చూడండి, మిరాక్యులస్ పవర్స్ అంటే అద్భుతమైన శక్తులు పొందుతారు. దేనికి? To conquer death. చూడండి, కాంక్వేర్ అంటే జయించడం. దేనిని జయించడం? డెత్, చావుని జయించడానికి. చూడండి, మరణాన్ని జయించగలిగే అద్భుత శక్తి వాడికి సంప్రాప్తిస్తుంది. One gains miraculous powers to conquer deaths. Conquer అంటే జయించడం, టు కాంక్వేర్ డెత్ అంటే చావుని లేదా మృత్యుని జయించగలిగే అద్భుతమైన శక్తులు అతనికి ప్రాప్తిస్తాయి. If 1000 heads are sacrifice to Kalika, 1000 శిరస్సులు కాళికకు బలి ఇస్తే, ఇది ఎవరి ప్రకారం? ఈవిల్ సోర్సరర్ ప్రకారం, అంటే దుష్ట మాంత్రికుడి యొక్క ఆలోచన ప్రకారం ఇది. అలాగే దానితో పాటుగా సకల లోకాలలోనూ వాడి శక్తికి ఎదురు లేకుండా పోతుంది. అంటే 1000 శిరస్సులను బలి ఇస్తే మరణాన్ని జయించగలిగే శక్తి వాడికి వస్తుంది. అలాగే దానితో పాటుగా సకల లోకాలను వాడి శక్తికి ఎదురు లేకుండా పోతుంది. కాబట్టి మనం ఇక్కడ ఏమని రాయాలంటే దానితో పాటుగా అంటే మోర్ ఓవర్ అని మొదలు పెట్టాలి. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. మోర్ ఓవర్ అంటే అదనంగా, దానితో పాటుగా వాడి శక్తికి ఎదురు లేకుండా పోతుంది. వన్స్ పవర్, ఇంతకుముందు చెప్పుకున్నాం వన్ గెయిన్స్ అంటే ఒకడు పొందుతాడని. అలాగే వన్స్ పవర్ అంటే ఒకడి యొక్క శక్తి.
Will be unmatched in all the worlds. Will be unmatched. Will be unmatched in all the worlds. చూడండి, will be unmatched ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది. ఒకవేళ 1000 శిరస్సులను బలి ఇస్తే మరణాన్ని జయించడంతో పాటు వాడి శక్తికి ఎదురు లేకుండా పోతుంది. ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి సమాజంలో. అంటే ఇలాంటి ఆలోచనలు ఉంటాయి కాబట్టి మనం సందర్భాన్ని బట్టి టెన్స్ను మారుస్తూ ఉండాలి. Will be unmatched ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, ఫ్యూచర్ టెన్స్లో ఉంది. అంటే అన్మ్యాచ్డ్ అంటే ఎవరికీ సరిపోవు. ఇన్ ఆల్ the world's అంటే సకల లోకాలలోనూ వాడి శక్తికి ఎదురు లేకుండా పోతుంది. అంటే వాడికి ఉన్నటువంటి శక్తులు ఎవరికీ ఉండవు. అన్మ్యాచ్డ్ అంటే సందర్భాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మనం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి రాయలేము. పవర్ will be unmatched అంటే వాడి యొక్క శక్తికి ఎదురు లేకుండా పోతుంది. One's power will be unmatched in all the worlds. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. కాళికకు 1000 శిరస్సులను బలి ఇస్తే మరణాన్ని జయించగలిగే అద్భుత శక్తి వాడికి సంప్రాప్తిస్తుంది. దానితో పాటుగా సకల లోకాల్లోనూ వాడి శక్తికి ఎదురు లేకుండా పోతుంది. If 1000 heads are sacrificed to Kalika, one gains miraculous powers to conquer death. Moreover, one's power will be unmatched in all the worlds. All the worlds అంటే సకల లోకాలు. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్క చిన్న కథ తీసుకొని అందులో ఉన్నటువంటి పారాగ్రాఫ్లు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, అలాగే ఒక చిన్న ఇంగ్లీష్ పారాగ్రాఫ్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.